నెలకు తెలంగాణ ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. దీంతో జీతాలు, పెన్షన్లు, మిత్తిలకెంత? పదమూడు వేల కోట్లు. మిగతా వాటితో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానన్నాం, చేసినాం. ఇది పచ్చి అబద్ధం. ఎంత అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. దేని ప్రకారం? ఎస్ఎల్బిసి ప్రకారం. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన మాట ఏంది? ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే నలభై వేలు అన్నాడు. దాంతోపాటు ఈయన చెప్పిన ఇంకొక డైలాగ్ ఏంది? ముప్పై వీళ్ళ కేబినెట్ ముప్పై వేల కోట్లు కావాలన్నది. లాస్ట్కు అసెంబ్లీలో ఎంత బడ్జెట్ ప్ర ప్రవేశపెట్టిల్లు? ఇరవై ఆరు వేల కోట్లు ప్రవేశపెట్టారు. లాస్ట్కు వీళ్ళు ఎంత రుణమాఫీ చేసిళ్ళు? పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై కోట్లు ఏమో చేసిళ్ళు. అంటే ఆల్మోస్ట్గా వంద శాతంలో కేవలం ముప్పై శాతం మందికి మాత్రమే రుణమాఫీ చేసిళ్ళు అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక ఇంకా కొందరికి రుణమాఫీ కాలేదని నాకు తెలుసు. మా ఘనత వల్లే తెలంగాణకు వరి ఎక్కువగా పండింది. తెలంగాణలో పండించిన పంట దిక్కు దివాన లేదు కొనేటోడు. ఆడబిడ్డలు ఆడబిడ్డలను మా ప్రభుత్వం గొప్పగా ఆదుకుంటుంది. మేము పెట్టిన ఫ్రీ బస్సుతో వాళ్లకు స్వాతంత్రం వచ్చింది. భర్త పనికి పోయే వచ్చేలోపు బస్సు ఎక్కిపోయేస్తారు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఆడబిడ్డలకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటీశ్వరులను చేస్తున్నాం. కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ అందరి చేత మందు తాగించిండు. పొంగులేటి నిద్రపోకుండా వరంగల్ అభివృద్ధి చేస్తుండు. ఏంది అంటే ఇంకా నాలుగేళ్లు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా వరంగల్ ప్రజా ఆ పాలనలో విజయోత్సవ సభలలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే విజయోత్సవ CM Revanth Reddy అంటూ కూడా చూడొచ్చు. హనుమకొండ వేదికగా జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ఏంది అన్ని పథకాలను అమలు చేస్తున్నామని, రైతులకు రుణమాఫీ ఆ రికార్డు స్థాయిలో జరిగిందంటూ చెప్పుకొచ్చారు. వచ్చే ఆదాయంతో వడ్డీలు కట్టుకుంటూ జీతాలు ఇచ్చుకుంటూ బండి ముందుకు సాగిస్తున్నామని పేర్కొన్నారు. మిగిలిన డబ్బుతో నెల నెల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తున్నామని CM Revanth Reddy అన్నారు. తమ ప్రభుత్వం రావడంతో ఆడబిడ్డలకు స్వాతంత్రం వచ్చిందని అన్నారు. నాలుగేళ్ల పాటు కడుపు నింపుకొని పనిచేస్తున్నారన్నారు. వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి తెగన పొంగులేటిని తెగ పొగిడేసింది. ఎందుకంటే పొంగులేటి ఎప్పటికైనా నామాలు పెడతాడు, అప్పటికి ఉండేటోడు ఎవడో ఊసిపోయేటోడో ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడుతున్నా అని చెప్పిండు. ఈయన చెప్పిన మాటలలో అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పలికిన మాటలలో కొన్ని మనం చాలా క్లారిటీగా చూడాలి. ఏంది అంటే ఒకటి, ఆ రైతులకు రుణమాఫీ చేయలే, క్లియర్ కట్. ఇక గ్యాస్ సిలిండర్ ఉచితం అనేది దేవుడికి ఎరుగా. ఇక దాంతో పాటుగా ఆడబిడ్డలకు సంబంధించి వాళ్ళ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలలో దాదాపుగా నలభై ఆరు మంది నలభై ఆరు నలభై నుంచి నలభై ఆరు మంది విద్యార్థులు మృతి చెందిలు. దాంట్లో నల్గొండ భువనగిరికి సంబంధించి ఇద్దరు అమ్మాయిలు చనిపోయారు. ఇది వీళ్ళ ప్రభుత్వం యొక్క ఘనత. మళ్ళీ అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇది వీళ్ళ ప్రభుత్వం యొక్క ఘనత. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే కేవలం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, దాంతోపాటు మా ప్రభుత్వం అది చేస్తుంది ఇది చేస్తుంది. ఏంది ఇగో కేసీఆర్ తెలంగాణ అందరి చేత మందు దాయించిండు. ఇప్పుడు తెలంగాణలో అత్యధికంగా గతం కంటే ఇప్పుడు ఎక్కువ ఎవరు మద్యం తాగుతున్నారు, ఎవరు మద్యం తాగిస్తున్నారు? దీన్ని నిజం పోదామా?
ఎవరు టార్గెట్లు ఇస్తున్నారు, ఎవరు మద్యం అమ్మాలన? తెలంగాణ రాష్ట్రం అనేది మద్యం మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిపాలన కొనసాగుతుంది. ఆ విషయం చెప్పక ఇంకో విషయం చెప్తారు. కట్టే మిత్తి రెండు వేల నూట ముప్పై నాలుగు కోట్లే, నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కడతామన్న CM Revanth Reddy. Congress పార్టీ అధికారంలోకి వచ్చాక ఇప్పటిదాకా కట్టిన మిత్తి మొత్తం ఇరవై ఒక్క వేల మూడు వందల నలభై ఆరు పాయింట్ రెండు కోట్లే. అంటే ఈ పదకొండు నెలల్లో తెచ్చిన అప్పు ఎనభై మూడు వేల కోట్లు. కార్పొరేషన్ల పేరు మీద తెచ్చిన అప్పు అదనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇదొక అంశం. ఇక దీంతో పాటుగా మా మంత్రులు తోపు తురుం. ఏ నిజమే, వీళ్ళ మంత్రులు చాలా తోపులు, చాలా తురుములు. అబ్బో, అమాయకులను తెగ పొగిడేస్తున్న సీఎం. పొంగులేటి నుంచి మొదలుపెట్టి బట్టి పొన్నం ఉత్తములను ఆకాశానికి ఎత్తిన రేవంత్, వాళ్ళ వల్లే రాష్ట్ర అభివృద్ధి జరిగింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ముఖ్యమంత్రి గారి మాట ఒకసారి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. వీళ్ళు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారో కూడా తెలుసు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఇవ్వచ్చు. దయచేసి నేను చెప్తున్నా కదా, వీళ్ళ మంత్రులు చాలా బాగా పనిచేస్తున్నారండి. అది తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసు బాగా. ఓ నువ్వు అన్నదానికంటే ఎక్కువ పనిచేస్తున్నారు, ఓకేనా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు, ఎక్కువనే పనిచేస్తున్నారు. ఇక జూపల్లి వారికి జోలపాట. ఒక పక్కన CM Revanth Reddy దాటిగా ప్రసంగిస్తుంటే స్టేజ్ మీదనే మంత్రి జూపల్లి కునుకు తీస్తారు. సీఎం మాట్లాడుతుండగా కార్యకర్తలు హంగామా సృష్టిస్తుంటే జూపల్లి హాయిగా కూడా కునుకు తీస్తూ కూర్చున్నారు. జూపల్లి కునుకు తీస్తుంటే కెమెరాకు చిక్కడంతో ఆ ఫోటో నెట్టింట వైరల్గా మారిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి చూస్తాం. ఇక మూడోసారి సీఎం సభ సభకు దొంతి డుమ్మా. చర్చనీయ అంశంగా మారిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తీరు. పొంగులేటి సభకు ఆ హాజరు సీఎం రేవంత్ రెడ్డికి మాత్రం దూరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో నర్సంపేటకు సంబంధించిన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేనైనే ఈయన పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరికీ కూడా దూరంగా, అంటే ఎప్పుడు CM Revanth Reddy వచ్చినా కూడా దూరంగా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. సో ఆ అసంతృప్తి సెగలు అనేది ఉన్నది అనేది మరో అంశం. ఇది నేటి తెలంగాణ. ఏంది పాలనా సౌలభ్యం అంటే పాలనా సౌధం వికల దృశ్యం అంటూ కూడా చూడొచ్చు. బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం.